తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ మాజీ మంత్రి పేర్నినాని చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఇక నకిలీ మద్యం అంశంపై నాని విమర్శలకు ఘాటుగా సమాధానమిచ్చారు. నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని పట్టుకున్నది, ఆరోపణలు ఎదుర్కొన్న తమ కూటమి పార్టీ నాయకులను సస్పెండ్ చేసింది తమ ప్రభుత్వమేనని కిరణ్ రాయల్ స్పష్టం చేశారు. అంతేకాకుండా వారిపై కేసులు పెట్టి ఛార్జిషీటు దాఖలు చేసి తమ కూటమి ప్రభుత్వం సత్తా చాటిందని తెలిపారు. వైసీపీ పాలనలో నకిలీ లిక్కర్ ఏరులై పారిందని, ప్రజలను నకిలీ మద్యం తాగించి చంపిన విషయం నిజం కాదా అని ఆయన నానిని ప్రశ్నించారు. ఇక పేర్ని నానిని పాలేరు నాని బందర్ బస్టాండ్లో బాత్రూం కడిగేవాడు అంటూ రాయల్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
తంబలపల్లిలో ఒక చిన్న డెన్ను, అంటే ఒక నాకు తెలిసి ఒక 2-3 వేలు రెంట్ ఉంటుంది అనుకుంటారు. అంత రెంటున్న డెన్నులో మద్యం ఏదో లిక్కర్ స్కామ్ అంటారో, లేకపోతే దాన్ని నకిలీ మంది అంటారు, మద్యం అంటారో, కల్తీ మద్యం అంటారో, అది ఏదో వైసీపీ వాళ్ళకి తెలుసు దాన్ని ఏమంటారో. దొరికింది, పట్టుకున్నారు. ఎవరు పట్టుకునింది? మా ప్రభుత్వం పట్టుకుంది. జనసేన టీడీపీ ప్రభుత్వం పట్టుకునింది, అరెస్ట్ చేశారు. ఎవరు చేశారు? మా ప్రభుత్వం చేసింది. సస్పెండ్ చేశారు వాళ్ళని. ఎవరు చేశారు? మా ప్రభుత్వం చేసింది. వాళ్ళ మీద చర్యలు తీసుకోమన్నారు. ఎవరు చేశారు? మా ప్రభుత్వం.